చాలామంది ఏం చేస్తున్నారంటే ఎగ్జామ్కు ఒక నిమిషం ముందే లేదా ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత వెళ్తారు, పరిగెత్తుకుంటూ వస్తారు, చెమట, టెన్షను ఇవన్నీ చూస్తుంటాం మనం రెగ్యులర్గా. దానివల్ల ఏమవుతుందంటే తొందర తొందరగా ఎగ్జామినేషన్ పేపర్ తీసుకొని చదువుతుంటారు, మీకేం గుర్తుకు రాదు, మీరు చదివింది ఏమీ రాదు, ఉండదు ఉండదు అని ఫీల్ అవుతుంటారు. సో ఒకవేళ చదివినా కానీ అది గుర్తుకు రాదు, ఇవన్నీ అవుతుంటాయి. కాబట్టి తరగతి గదిలో మనం ఎట్లా మేనేజ్ చేసుకోవాలనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ ఫియర్ని మనం తగ్గించుకోవడానికి. సో దీనికి ఏం చేయండి అంటే ఫస్ట్ ఎగ్జామ్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందెళ్ళండి, ఎగ్జామ్ హాల్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందెళ్ళండి. మీకు అందరికీ తెలుసు ఏ ఎగ్జామ్లో అయినా ముందు ఏమిస్తారు అంటే ఆన్సర్ షీట్ ఇస్తారండి, తర్వాత క్వశ్చన్ పేపర్ ఉంటుంది. మీరు ఆన్సర్ షీట్లో మీకు సంబంధించినటువంటి నంబరు, పేరు, ఇతరత్ర ఏదైనా నింపేది ఉంటే అవి నింపండి. గీతలు ఏమైనా ఒకవేళ మార్జిన్స్ ఏమైనా కావాలనుకుంటే అది కూడా చేసేసుకోండి. రిలాక్స్గా ఒక 5 నిమిషాలు అట్లా కూర్చోండి. మీకు అప్పుడు వాటర్ తాగొచ్చు కూడా, వాటర్ తాగాలంటే కూడా కొద్దిగా ఒక సిప్ వాటర్ తాగండి. మీ చుట్టుపక్కల వాళ్ళని చదివారా లేదా, చదువుతున్నారా ఇవన్నీ ఏమీ అనొద్దండి.